అలాగే నర్సెస్కి, అలాగే నర్సింగ్
జడ్జ.
ఉన్నా సరే
Clean చేస్తూ గ్లౌజ్, ప్లాస్టిక్ ఐడి can.
ఈ వేస్ట్ ఎవరిది చేస్తారు? ఎంతమంది ఉన్నారు? బాబా బాబా బాగుంది.
స్వచ్ఛ.
బాగుందా? బాగానే చూసారండి. లక్ష డెబ్బై. హలో హలో ఈ రోజు నుండి నా తోటి వారికి మన ఆంధ్రప్రదేశ్ను స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దేటట్లు నా వంతు కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను. ప్రభుత్వ, ప్రైవేటు ఆసుపత్రుల్లో అలాగే డయాగ్నోస్టిక్స్ ల్యాబ్స్లో ఉత్పత్తి అవుతున్నటువంటి బయోమెడికల్ వేస్ట్ నిర్వహణ, అదేవిధంగా పారిశుద్ధ్య కార్మికుల యొక్క ఆరోగ్యం, ఈ అంశాల మీద ఈరోజు స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమాన్ని నిర్వహించుకోవడం జరుగుతుంది. హాస్పిటల్స్లో వచ్చేటటువంటి బయోమెడికల్ వేస్ట్ ఏదైతే అక్కడ సర్జరీలు అయిన తర్వాత కానీ, అదేవిధంగా మెడికల్ వేస్ట్ ఏదైతే ఉంటుందో అక్కడ క్లా బ్లడ్ క్లాత్స్ కానీ, అలాగే సిరంజులు కానీ, గాజు సీసాలు కానీ, అలాగే ప్లాస్టిక్ వ్యర్థాలు కానీ, ఇటువంటి వాటిని అన్నీ కూడా నిర్వహించడం, వాటి కలెక్షను, అదేవిధంగా వాటిని ట్రాన్స్పోర్టేషను, అదేవిధంగా వాటి వాటిని ఏ విధంగా డిస్పోజ్ చేస్తాం అనే దాని మీద ఈరోజు ఒక అవగాహన కార్యక్రమంతో పాటుగా వాటి నిర్వహణకి ఇస్తున్నటువంటి ప్రాధాన్యతను కూడా మనందరం కూడా చర్చించుకోవటం, అదేవిధంగా ఈరోజు ఈ వ్యర్థాలని సేకరించేటటువంటి క్రమంలో పారిశుద్ధ్య కార్మికులకి ఆరోగ్యానికి భద్రత ఉండే విధంగా, ఎందుకంటే మెడికల్ వేస్ట్లో ఈరోజు అనేకమైనటువంటి వ్యర్థాలు మనకి వస్తూ ఉంటాయి. వీటిని దేనికి దానికి సెగ్రిగేట్ చేసి ఈరోజు నాలుగు రకాలైనటువంటి రంగుల బిన్స్లో వాటిని సెపరేట్ చేయటం, ఈరోజు దానికి సంబంధించి పసుపు, ఎరుపు, తెలుపు, నీలం రంగుల్లో చాలా ప్రభుత్వ ఆసుపత్రుల్లో దీనికి నిర్వహణకి ప్రత్యేకమైనటువంటి ఒక రూమ్ని కూడా పెట్టి అవన్నీ కూడా రోజు విడిచి రోజు కలెక్ట్ చేసుకుని వాటిని మరలా వేరే ప్రదేశానికి తీసుకెళ్ళి వాటిని డిస్పోజ్ చేయటం, ఈ విధంగా వీటి నిర్వహణకి ప్రాధాన్యత ఇస్తూ ఈరోజు ప్రతి హాస్పిటల్ కూడా, ప్రైవేట్ హాస్పిటల్స్ కూడా దీనికి రిజిస్టర్ అయ్యి కంపల్సరీగా వీటిని మేనేజ్ చేసే విధంగా ప్రైవేట్ హాస్పిటల్స్ కూడా సహకరించాల్సినటువంటి అవసరం ఉంది.